Bachalakura pachadi ఎలా చేయాలో చూద్దామండి. ఎండుమిరపకాయలను కొద్దిగా నూనెలో వేయించుకోవాలి. మరీ నల్లగా అయ్యేదాకా కాకుండా వేయించుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు బేడిగా అంటారండి, కర్ణాటకలో ఉంటాయి. ఇవైతే కారం తక్కువ, కలర్ బాగా వస్తుంది పచ్చడికి. ఎండుమిరపకాయలని పక్కన పెట్టుకొని కడిగి ఉంచుకున్న బచ్చలాకును వేసేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆకును బాగా కడుక్కోవాలండి, ఇసుక లేకుండా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్యలో తీసి ఇలా కలుపుతూ ఉండాలండి. వాటర్ ఉన్నప్పుడే కొద్దిగా చింతపండు వేసుకుంటే బాగా మగ్గుతుంది. మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ మిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న బచ్చలాకును కూడా వేసుకొని కొద్ది కొత్తిమీర ఫ్రెష్ది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బచ్చలాకు పచ్చడి రెడీ.